Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. భారతదేశం ప్రజాస్వామ్యం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిర్మించినటువంటి రాజ్యాంగం. రాజ్యాంగం ద్వారా భారతదేశంలో అనేక విధమైనటువంటి వ్యవస్థలు పనిచేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ప్రజాస్వామ్యం, ఆ భారతదేశంలో ప్రజాస్వామ్యం ప్రజల కోసం పనిచేస్తూ ఉంది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఏదైనా మాట్లాడవచ్చు. ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ నిర్మించినప్పటి నుంచి పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల కోసం తెలుగుదేశం పార్టీని ఆవిష్కరించినప్పటి నుంచి ముఖ్యంగా ఇప్పుడు చాలామంది మేధావులు చెప్పేటి ఏంటంటే, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలో ఉన్నప్పటికీ పేద ప్రజల మీద, ముఖ్యంగా దళితుల మీద మాత్రం అనేక విధమైనటువంటి అవాంఛనీయమైన ఘటనలు జరుగుతూనే ఉంటాయి. ముఖ్యంగా బహిరంగ దాడులు జరుగుతూనే ఉంటాయని పెద్ద ఎత్తున ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చర్చ జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంతకుముందు కారంచేడు లాంటి ఘటనలు ఇప్పటికీ కూడా మనకు మదిలో మెదులుతూనే ఉంటాయి. యూట్యూబ్లో కానీ ఆన్లైన్లో కానీ ఆ సజీవ సాక్ష్యాలు అందుకు నిదర్శనం. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం విజయం సాధించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని దళితుల పరిస్థితి ఏ విధంగా ఉందంటే చెప్పనవసరం లేదు. దళిత వాడల్లో వీధి వీధి వాడవాడ భయపడిపోతూ కొన్ని గ్రామాలు, కొన్ని పల్లెలు దళితులు అక్కడ జీవించలేక ఆ గ్రామాల నుంచి వెళ్ళగొట్టారు. లేకపోతే ఆ మాదిగ పల్లెలు, మాల పల్లెల నుంచి మరి వెళ్ళగొట్టారు దళితులను. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ కులం అనే మలాన్ని తలకెక్కించుకొని ప్రజల మీద ఏ విధమైనటువంటి చర్యలకు పాల్పడుతూ ఉన్నారో ముఖ్యంగా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇప్పుడు సజీవ సాక్ష్యాలే బయటపడతా ఉన్నాయి. దీనికి సంబంధించి అధికార పార్టీ వారు ఏమైనా మాట్లాడుతూ ఉన్నారంటే అసలు ఇది చర్చే కాదు. అధికార పార్టీ వంతపాడేటువంటి మీడియా కూడా ఈ విషయాన్ని సైడ్ ట్రాక్ పట్టేసింది. దళితులకు ఈ విధమైనటువంటి అన్యాయం జరుగుతూ ఉంటే వారిని ఎక్కడ కనపడిన అన్ని విషయాలను వారిని కనీసం కులం పేరుతో దుర్భాషలాడుతూ ఉంటే వారు ఎదురు తిరిగి అడిగితే ఇంకా వారిని కొట్టడము, చంపడము లాంటి పరిస్థితులకు దారితీస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అంటే మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నామా, అసలు ఎక్కడ ఉన్నాం? సభ్య సమాజం తలదించుకునే విధంగా కులం అనే మ మలాన్ని తలకెక్కించుకొని దళితులను అన్యాయంగా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి జనసేన పార్టీ నాయకులు, లోకల్ నాయకులు, మరి మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు సమాధానం చెప్పాల్సింది. దళితులకు అన్యాయం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అని ఎలుగెత్తి చాటిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళితుల మీద జరుగుతున్నటువంటి అన్యాయాలను చూస్తూ ఉంటే అత్యంత బాధాకరం. ముఖ్యంగా ఏలూరు జిల్లా కైకలూరు దగ్గర జరిగిన ఈ సంఘటన, దానగూడెం దగ్గర జరిగిన ఈ సంఘటన చూస్తే నిజంగా అత్యంత బాధాకరం. దళితుల మీద ఈ విధమైనటువంటి చర్యలకు ఎందుకు చర్యలకు దళితుల మీద పాల్పడుతున్నారనే దాని మీద ప్రశ్నలు మేధావులు, విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు. దానగూడెం దగ్గర ముఖ్యంగా ఈ నెల ఐదో తేదీన జరిగిన ఘటన ఏంటంటే, గణేష్ నిమజ్జనం జరుగుతున్న సందర్భంగా జనసేన పార్టీ వాళ్ళందరూ వెళుతూ ఉంటే దానగూడెంకు సంబంధించినటువంటి కొంతమంది, మాలపల్లికి సంబంధించినటువంటి కొంతమంది దళిత మైనర్ కుర్రాళ్ళు స్కూటీ మీద రావటము, వారు సైడ్గా వెళ్ళొచ్చని హారన కొట్టినందుకు ఆ విద్యార్థులు, ఆ మైనర్ విద్యార్థుల మీద జరిగిన సంఘటన దాడి, ముఖ్యంగా కత్తులు కర్రలతో దాడి చేసి ఏ విధంగా గాయపరిచారు అంటే పోలీసుల సమక్షంలోనే ఆ విద్యార్థులను, దళిత విద్యార్థులను దాడి చేసి కత్తులతో పొడిచి వారికి అండగా వచ్చినటువంటి కొంతమంది స్నేహితులను, మిత్రులను, ఆ తర్వాత బాలికలు అని చూడకుండా అక్కడ ఉన్నటువంటి ఆ ఆడబిడ్డల మీద కూడా ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడ్డారు. కర్రలతో, దాడులతో, రాడ్లతో ఈ విధంగా దళితుల మీద దాడి చేశారు అంటే కనీసం పోలీసులు కూడా అడ్డుకోలేకపోయారు. అంటే దళితులు ఈ కులం అనే పేరుతో ఈ విధంగా దూషిస్తూ ఉన్నారు అంటే ఏంటిది? మరి దీని మీద చర్యలు లేవా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి కుల సంఘాలన్నీ ఏం చేస్తూ ఉన్నాయి? ఎస్సీ ఎస్టీ చట్టం ఏం చేస్తూ ఉంది? ముఖ్యంగా దానగూడానికి సంబంధించినటువంటి ప్రజలందరూ చెప్తున్న విషయం ఏంటంటే, అక్కడ వారు భయపడిపోయి ఈ విధంగా మా కుర్ర వాళ్ళను కొట్టి కనీసం మమ్మల్ని హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళడానికి దారి ఇవ్వకుండా చేశారు. ఐదు నిమిషాల్లో మేము హాస్పిటల్కి వెళ్ళవలసి ఉంటే రెండు గంటలు పట్టింది మేము హాస్పిటల్కి వెళ్ళాలి వెళ్ళడానికి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి దళితులు చెప్తా ఉంటే అసలు నిజంగా ఎక్కడ ఉన్నాం మనం?
సభ్య సమాజంలో దళితులు ఈ విధంగా దళితుల మీద దాడులకు పాల్పడుతూ ఉంటే అంటే ప్రభుత్వాలు పట్టించుకోవా? ఉప ముఖ్యమంత్రికి కానీ, ముఖ్యమంత్రి గారికి కానీ, హోంమంత్రి గారికి కానీ, విద్యాశాఖ మంత్రికి కానీ ఈ దళితుల మీద జరిగిన దాడి కనిపించడం లేదా? కనీసం దీని మీద స్పందన స్పందన కూడా స్పందించలేదు అంటే అత్యంత బాధాకరం. ప్రస్తుతం ఈ దానగూడెం చెందినటువంటి దళితులందరూ భయం గుప్పెట్లో గడుపుతూ ఉన్నారు. ఎప్పుడు ఎవరొచ్చి మా గూడెం మీద మమ్మల్ని దాడి చేస్తారని చెప్పేసి పది మంది పగలు, పది మంది ఇరవై మంది, పది మంది ఇరవై మంది అట్లా కాపులు కాస్తూ వారు టెంట్లు వేసుకొని రోడ్ల బయట చూస్తూ ఉన్నారంటే అక్కడ ఉన్నటువంటి కొంతమంది చెప్తూ ఉన్నారు, డ్రోన్ కెమెరాలు మా గూడెం మీద తిప్పుతూ ఉన్నారు, మేము ఇద్దరము ముగ్గురము కనపడితే మమ్మల్ని మా మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు, మేము అసలు ఎక్కడ బ్రతకాలి అంటే మేము ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో లేమా ఏంటిది అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి దళితులు మాట్లాడే మాటలు చూస్తే నిజంగా సభ్య సమాజం తలదించుకోవాలి. డెబ్భై ఐదు సంవత్సరాలు నేను స్వాతంత్రం వచ్చిందని చెప్పుకునే మనం రెండు వేల ఇరవై ఐదులో కూడా కులం అనే మలం, నువ్వు మాల నువ్వు మాదిగా అని మనం మాట్లాడుతూ ఉన్నామంటే సిగ్గుతో తలదించుకోవాలి ఎవరైనా సరే. నిజంగా ఇటువంటి చర్యలకు పాల్పడే వాటి మీద ఖచ్చితంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. ఇంతకుముందు కూడా మేము చాలాసార్లు చూసాం, ఎంతోమంది దళితులకు చెందవలసినటువంటి భూములను బహుకుటుంబాలకు చెందిన వారు వారి కొడుకులు, వారి తల్లులు లేకపోతే వారి పేర్ల మీద రాసుకుంటే ఈ దళితులకు దళిత వర్గాలకు చెందాల్సిన భూమి వారికే చెందాలి అని చెప్పేసి మా పెద్దలందరూ ఎదురితే మా మీదనే తిరిగి దాడికి ప్రయత్నించి మా మీదనే, మా తల్లిదండ్రుల మీదనే మమ్మల్నే దళితులకు అండగా ఉన్నందుకు మా పొలాలన్నీ కూడా మాకు చెందకుండా చేసే విధంగా అప్పట్లో కొన్ని ప్రయత్నాలు కూడా చేసే దళితులకు అండగా ఉంటే ఎవరి మీదైనా ఇటువంటి చర్యలకు మేము చేస్తామని మరి ఈ విధంగా ఇప్పుడు జనసేన పార్టీ వాళ్ళు కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ వ్యవహరిస్తున్న తీరును చూస్తే మాత్రం సభ్య సమాజం తలదించుకోవాలి. ఎందుకంటే నువ్వు మాలవాడివి, నువ్వు మాదిగవాడివి, మా వీధిలో తిరగడానికి నీకు హక్కు లేదు అనే మాట మాట్లాడుతున్నారంటే సోదరులందరూ గమనించాలి, మిత్రులందరూ గమనించాలి. అసలు ఏంటిది, ఎక్కడున్నాం మనం? ఈ మాట మాట్లాడిన వ్యక్తి అసలు మనిషేనా? కులం అనే మలాన్ని తలకెక్కించుకొని ఈ విధంగా మన దళిత మిత్రులందరి మీద ఇటువంటి చర్యలకు పాల్పడటం మాత్రం అత్యంత బాధాకరం. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న ప్రతిసారి దళితుల మీద దాడి ఎక్కువనే జరుగుతూ ఉంటాయి. దళితులు అసలు మన ముందు నడవకూడదు అనే విధంగా వీరు వ్యవహరిస్తూ అగ్ర అగ్రవర్ణ కులాల వాళ్ళు ఈ విధంగా వ్యవహరిస్తూ ఉండటం మాత్రం అత్యంత బాధాకరం.
మనం ఎంత ఎత్తుకు ఎదిగామన్నది కాదు, మన వ్యవహార శైలిని చూసి సమాజం మెచ్చుకోవాలి. కానీ అలా కాకుండా ఇప్పుడు అధికారం ఉంది కదా అని చెప్పేసి దళితులను ఇష్టానుసారంగా వ్యవహరిస్తే అక్కడ ఉన్నటువంటి దళితులు ప్రశ్నిస్తున్నది ఏంటి అంటే, ఇక్కడ ఉన్నటువంటి మేము మమ్మల్ని ఏమీ మేమేమీ చేయలేమని చెప్పేసి ఇప్పుడు మా మీద దాడి చేశారు. అదే గనక అగ్రవర్ణ కులాల పిల్లలు గనక ఈ విధంగా చేసి ఉంటే వారి మీద దాడి చేసేవారా అని ప్రశ్నిస్తూ ఉన్నారు ద దళితులు. మరి మందకృష్ణ మాదిగా అని చెప్పుకునే ఆయన కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత సంఘాలు కానీ, ప్రభుత్వం కానీ ఏమైపోయింది? దానగూడెంలోని అక్కడ ఉన్నటువంటి దళిత ప్రజలకు జరిగిన ఈ అన్యాయాన్ని ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నాం. ఏ విధమైన అందరూ కూడా దళితులకు మనం అండగా నిలవాలి. అసలు ఈ దళితులు ఎస్సీ ఎస్టీ బి ఇట్లాంటి పేరే ఉండకూడదు అనేది మనం ప్రజలలోకి, ముఖ్యంగా ఈ తరం పిల్లలకి చెప్పుకోవాలి. ఈ కులం అనే మలాన్ని మాత్రం పెంచి పోషించడం అత్యంత బాధాకరం. ఇది ఈ విధంగా ఉంటే మాత్రం పెను ప్రమాదాలే సమాజంలో సంభవిస్తాయి. మరి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు తన కార్యకర్తలు, తన నాయకులు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన వారు ఆంధ్రప్రదేశ్లోని అనేక దళిత వాడల మీద ఇటువంటి చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. ఆ గూడాల నుంచి, ఆ పాలాల నుంచి ఎస్సీ ఎస్టీలను తరిమి కొట్టారు అంటే పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో మనం అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఏలూరు జిల్లా కైకలూరులోని దానగూడెం దళిత ప్రజలందరికీ న్యాయం చేయాలని కోరుకుందాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వానికి వంత పాడే మీడియా అసలు అక్కడ ఏమీ జరగలేదు అనే విధంగా వ్యవహరిస్తున్న తీరును చూస్తే మాత్రం అత్యంత బాధాకరం. ఇక్కడ ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి కామినేని శ్రీనివాస్ ఎమ్మెల్యే గారు కూడా నా ఇంట్లో వారికి బాగలేదు కనుక నేను ఇక్కడికి రాలేకపోతున్నాను అంటూ ఆయన ఒక వీడియో విడుదల చేశాడు. ఓకే, ఎందుకంటే మనకు ఫస్ట్ మన ఫ్యామిలీ ముఖ్యం కాబట్టి ఆరోగ్యం సరిలేకపోతే ఆ తర్వాత నైనా వెళ్ళి కలవచ్చు. అలా కాకుండా దానగూడానికి వెళ్ళటానికి మా ఫ్యామిలీకి బాగలేదని చెప్పిన మీరు అల్లు అరవింద్ గారి మదర్ గారు మృతి చెందితే అక్కడ తేలారు. మరి దానగూడెం మీకు ఓట్లు వేసి గెలిపించినటువంటి ఆ ప్రజలను పరామర్శించడానికి వెళ్ళలేని మీరు మరి హైదరాబాద్లోని అల్లు అరవింద్ గారి ఇంటి దగ్గర ఎలా తేలారు అని ఇప్పుడు దళిత ప్రజలందరూ ప్రశ్నిస్తున్నారు. ఏది ఏమైనా సభ్య సమాజంలో మాత్రం ఎటువంటి చర్యలను ప్రోత్సహించకూడదు. ఖచ్చితంగా దానగూడెంలోని దళితుల మీదకు ఈ దాడికి పాల్పడిన వారి మీద అత్యంత కఠినమైన శిక్షలు తీసుకోవాలి. ముఖ్యంగా ప్రజలందరూ కూడా గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ కులం అనే మతాన్ని మాత్రం రూపం మాపకపోతే పెను ప్రమాదం సంభవిస్తుంది. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.